అబ్దుల్ అబ్దుల్ మాలిక్ వైసీపీలో ఉన్నారు ఖాజీ సాబ్గా. ఇప్పుడు తెలుగుదేశం బాగా మనం చేస్తామని కాబట్టి తెలుగుదేశం
Claps claps All the best sir. ఇంకెవరు?
మండలానికి ఖాజీగా చిత్తూరులోనే ఉంటారు.
అధికారంలో ఉన్నప్పుడు మైనారిటీలకి మేము చేసిన మంచి ఏమి అనేది ఒక కాలం వన్లో ఉంది. అదే ప్రార్థనా మందిరంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అవమానిస్తూ వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఈ నియోజకవర్గ అభ్యర్థి కావచ్చు, ఇంకొందరు నాయకులు కావచ్చు, ఎటువంటి ప్రవర్తన అనేది చిత్తూరు నియోజకవర్గ మైనారిటీలు ప్రజలు కూడా గమనించారు. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా వారికి ఒక ఐదు ఎకరాలు కేటాయించడం జరిగింది.
మండలంలో చేసిన కేసులు బుక్ చేసినారు. Eighty two of two thousand
అలాగే వారిపై ప్రార్థనా సమయంలో ఏదైతే రాజకీయ ప్రస్తావన తెచ్చి అక్కడ ఇబ్బందులు కలగజేశారో ఆ కేసు కూడా వాళ్ళపైన పెట్టడం జరిగింది.
eighty two of two thousand twenty
వారి నామినేషన్లో వారు దాన్ని చూపించుకోవడం కూడా జరిగింది. అలాగే ఇల్లు లేని పేద ముస్లిం మైనారిటీ మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ప్రభుత్వ స్థలం ద్వారా కేటాయించి వారికి పక్కా నిర్మా నిర్మించి ఇండ్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. చిత్తూరు నియోజకవర్గం ప్రతి మసీదుకు మత గురువులు, ఇమాములు, మౌజములకు ఇంటి స్థలాలు కూడా కేటాయించాలని వారు కోరుకున్నారు. వారి కోరికను కూడా అంగీకరించడం జరిగింది. ప్రతి మండలంలో గవర్నమెంట్ సంస్థల ద్వారా ముస్లిం యువతకు కానీ ముస్లిం మైనారిటీలకు కానీ ఇరవై ఐదు పర్సెంట్ అధికంగా మహిళలకి ఉద్యోగం కల్పిస్తే బాగుంటుందని కోరుకున్నారు. దాన్ని కూడా చేయడానికి నేను మా మైనారిటీ సోదరులకి మాట ఇవ్వడం జరిగింది. చిత్తూరు నగరంలో ముస్లిం మైనారిటీలు అధికంగా ఉన్న పాఠశాలలో ఉర్దూ ఉర్దూ భాషను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని కోరుకున్నారు. దాన్ని కూడా మన తెలుగుదేశం పార్టీ మైనారిటీ వింగ్తో మాట్లాడి చర్చించి ఓకే చెప్పడం జరిగింది. సో దాన్ని కూడా మా ప్రభుత్వం వచ్చినాక మమ్మల్ని ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నుకున్న తక్షణం ఆ పని చేస్తామని మాట ఇవ్వడం జరిగింది.
సంక్షేమం కోసం బడ్జెట్లో ప్రతి సంవత్సరం వెయ్యి నుండి పదిహేను వందల కోట్లు కేటాయిస్తామని చెప్పి ఇది చాలా ముఖ్యమైన విషయం. ఏది ఎవరు ఇస్తానన్నా సరే బడ్జెట్లో కేటాయింపు అయితేనే వీలవుతుంది. పెద్ద అమౌంట్లు ఊరికనే ప్రామిస్ చేస్తే అవ్వదు. ఏ వర్గానికైనా బడ్జెట్లో అలాట్మెంట్ ఉంటే మనకి గ్యారంటీ వస్తాయి మనకైనా. పేదరికాన్ని నిర్మూలించడం, సబ్సిడీతో కూడిన వడ్డీ లేని ఐదు లక్షల వరకు రుణాలు మంజూరు చేయిస్తామని, ఇస్లామిక్ బ్యాంక్ విధానంలో మంజూరు చేయిస్తామని. ఎందుకు ఇది ఇది ఎందుకు అన్నారో మాకు అర్థమై ఉంటుంది. మామూలుగా ముస్లిం కమ్యూనిటీలో అప్పులు, వడ్డీతో తీసుకునే అప్పులు ఖురాన్ ఒప్పుకోదు, వడ్డీలు తీసుకోవటం అవి ఒప్పుకోదు. కాబట్టి దాని గురించి వీళ్ళు ఇస్లామిక్ బ్యాంక్ విధానంలో ఇస్తామని చెప్తున్నారు. దాన్ని మీరు గమనించాలి. ఎందుకు వాళ్ళు ఇస్లామిక్ బ్యాంక్ విధానాన్ని క్లారిఫై చేస్తున్నారు. అలాగే నూర్ బాషా ఫెడరేషన్కి ప్రతి సంవత్సరం వంద కోట్లు కేటాయింపు చేస్తామన్నారు. ముస్లిం యువతకు విద్యా ఉద్యోగాల్లో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లో పక్కా అమలుకై చట్టబద్ధత కల్పిస్తాను. ఇందాక నేను మాట్లాడినప్పుడు ఇది మీరు ప్రొటెక్ట్ చేస్తారు, ఫోర్ పర్సెంట్ అనేది అది కంటిన్యూ అవుతుంది. అలాగే పేద ముస్లిం యువతి యువకులకు వివాహం కోసం దుల్హన్ పథకం కింద యాభై వేల నుంచి లక్ష రూపాయలు పెంపు. అర్హులైన ఇమాం మౌజన్లు గౌరవ వేతనం తిరిగి కొనసాగిస్తారు. మీకు ఇమాము మౌజన్లు అంటే వీళ్ళు ప్రీస్టులు అని అర్థం. మనకి మీకు ముస్లిం దీనిలో ప్రీస్ట్ అంటే మ్యారేజెస్ కండక్ట్ చేయటం, మత పెద్దలు, తర్వాత మసీదులో ప్రీస్ట్ అంటారు. ఒక విధంగా చూస్తే ప్రార్థనలు చేసేవాళ్ళు వీళ్ళు. కాబట్టి వాళ్ళకు కూడా వేతనం ఇస్తే గౌరవమైన పదమైన ఉంటుందని చెప్పి అది పెట్టారు. అలాగే విదేశీ విద్యా పథకం అమలు, ఉర్దూ భాష అభివృద్ధి, ఉర్దూ టీచర్ల నియామకానికి ప్రత్యేక డిఎస్సిని నిర్వహిస్తామని అన్నారు. ఉర్దూ భాష ఆల్రెడీ ఉంటుంది. మన తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా మందికి ఉర్దూ టీచర్ల జాబులు వచ్చింది, బ్రహ్మాండంగా నడుస్తుంది ఇప్పుడు. ఇది మరి అది వైఎస్ఆర్సీపీలో డిస్కంటిన్యూ అయినట్టు కనపడుతుంది. డిఎస్సీ రానప్పుడు ఇది ఎక్కడి నుంచి వస్తుంది? అది కూడా లేదు. సో <clears throat> వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించి వాటిని అభివృద్ధి పరచడం, తద్వారా వచ్చిన ఆదాయాన్ని ముస్లిం మైనారిటీ అభివృద్ధికి కేటాయించడం. వక్ వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించడంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసే మంచి పని ఏంటంటే, దీనిలో ఉన్న అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఉంటారు, రిటైర్ అయిన వాళ్ళు, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్గా వచ్చిన పార్టీలో నుంచి వచ్చిన నిజాయితీ పరులను తీసుకెళ్ళి వక్ఫ్ బోర్డు చైర్మన్గా చేస్తారు. సో that ఏంటంటే అన్నిని ప్రొటెక్ట్ చేస్తారు వాళ్ళు, వక్ఫ్ బోర్డు ఆస్తులను ప్రొటెక్ట్ చేస్తారు. వాళ్ళకి దాని నుంచి రావాల్సిన ఆదాయాన్ని వీళ్ళకి ఇస్తూ ఉంటారు. విజయవాడలో అధునాతనమైన హౌస్ హజ్ హౌస్ నిర్మాణం చేపట్టడం, ఇది హైదరాబాద్లో ఆల్రెడీ ఉంది, విజయవాడలో కూడా కొత్తగా చేపట్టాల్సిన పరిస్థితి. హైదరాబాద్లో చాలా ఆధునికమైన హజ్ హౌస్ ఉంది. మనం ఈ సీజన్లో అందరం చూస్తుంటాం, మేము కూడా వెళ్తుంటాం అప్పుడప్పుడు, ఎవరెవరికి ఎట్లా చేస్తారు.